హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ బందర్ రోడ్డుకి దగ్గరలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, మేముంటూ రెంట్కి ఇవ్వడానికి లేదా టోటల్గా రెంట్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ రేట్ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ చొప్పున మొత్తం మూడు త్రిబుల్ బెడ్రూమ్ల ఇండివిజువల్ హౌసు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. యాక్చువల్గా దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మేము చేసాం టూ టైమ్స్ కూడా. అయితే అప్పుడు ఓన్లీ ఫ్లాట్స్ పరంగా చేసాము, ఇప్పుడు టోటల్ బిల్డింగ్ కూడా సేల్కి వచ్చింది. సో అప్పుడు చిన్న మిస్కమ్యూనికేషన్ కూడా జరిగింది. ఇది డబుల్ బెడ్రూమ్ అని చెప్పాము, కానీ ఇది త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. కింద సెల్లారు, ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల బిల్డింగ్ అండి ఇది. దీనికి ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. అయితే దీనికి ఏంటంటే వీధి పోటు ఉందండి. సో అదొకటి మీరు గమనించగలరు. అది మీకు సెంటిమెంట్ పరంగా ప్రాబ్లం లేదనుకుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. చాలా మంచి ప్రాపర్టీ. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఇచ్చారు. అంటే ఇది ఒక వాచ్మెన్ రూమ్ లాగా అయినా కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈ స్టెప్స్ నుంచి మనం పైకి వెళదామండి. సో ఇందులో మనకి ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. ఒక పోర్షన్ అయితే మీకు చూపిస్తాను, ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే. సో టోటల్గా బిల్డింగ్ మొత్తం సేల్కి వచ్చింది. ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇండిపెండెంట్గా ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ మనం ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా పిఓపి సీలింగ్, గోడలన్నీ కూడా వాల్ కేరు. ఇది హాల్ స్పేస్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు. ప్రస్తుతానికైతే కనుక పవర్ కనెక్షన్ లేదండి. బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి, సీజ్ చేసి ఉంది కాబట్టి బిల్డింగ్ అంతా కూడా కరెంట్ లేదు. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వాష్ బేసిన్ వచ్చింది. విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఇచ్చారండి. వెస్టర్న్ కమోడ్ ఇచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. చూడవచ్చు ఇక్కడ మీరు. బిల్డింగ్ పరంగా చాలా బాగుంది. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఒక్కొక్క పోర్షన్కి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు రెంట్ కూడా వస్తుందండి. మంచి class and decent area, thirty three feet road ఫేసింగ్లో ఉంటుంది. బందర్ రోడ్ నుంచి మేబీ ఉంటే ఒక one fifty to two hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. సో ఇవి రెండు బెడ్రూమ్స్కి మధ్యలో వస్తుందన్నమాట. ఇది వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేసున్న ఒక మంచి ఫ్లాట్ అనమాట. రెడీ టు మూవ్ అండి. ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. జస్ట్ మీరు చేయించుకుంటే, పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే బాగుంటుందండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకుంటే కనుక బ్యాంక్ లోన్ అనేది నైంటీ పర్సెంట్ కూడా వస్తుంది. కానీ ఇప్పుడు మనం బ్యాంక్ ఆక్షన్లో తీసుకుంటున్నాం కాబట్టి మ్యాక్సిమం లోన్ అనేది తక్కువ వస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాడు తప్పకుండా తీసుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో ఈ రెండు బెడ్రూమ్లకి మధ్యలో కామన్ బాత్రూమ్ వచ్చిందనమాట. సో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇక్కడ డైనింగ్ స్పేసు, ఈ డైనింగ్ పక్కనే వంటగది వచ్చింది. ఈ డైనింగ్లోనే మనకి పూజా మందిరం కూడా వచ్చింది. ఇక్కడే మనకి హాల్ స్పేస్ కూడా వస్తుంది. ఇక్కడే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి. సో బిట్ ఏంటంటే కొంచెం వెడల్పు తక్కువ ఉంది, పొడుగు ఎక్కువ మూలన మీకు ఈ విధంగా వచ్చినాయండి రూమ్స్ అన్నీ కూడా. అయినా కూడా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. మనకి ఇక్కడ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ డిజైన్ అనేది బాగుంది, చూడవచ్చు మీరు. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి, షింక్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయండి. సో ఈ విధంగా అంతా కూడా కంప్లీట్గా చేసిన ఒక అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. సో ఈ విధంగా మొత్తం మనకి మూడు త్రీ బిహెచ్కేస్ ఉన్నాయి. కింద సెల్లారు, కార్ పార్కింగ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. నచ్చితే కనుక పై ఫ్లోర్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది అపార్ట్మెంట్ అయిపోయి అనమాట, గ్రూప్ హౌస్ కాదు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయండి. చాలా పెద్ద ల్యాండ్, రెండు వందల అరవై ఆరు గజాలు. ఇక్కడ గజం స్థలం మనకి డెబ్బై వేల రూపాయలు ఉందండి. చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ నచ్చితే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ ఏరియా అనమాట. ఇక్కడ స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుందండి. సో ఫ్రంట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ లిఫ్ట్ వస్తుంది. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా తీసుకోండి. చూడవచ్చు ఇక్కడ మీరు. దీనికి బ్యాక్ సైడ్ ఇక్కడ ఇది రోడ్డు కూడా వస్తుందండి మనకి. అంటే మనకి యాక్చువల్గా మనం ఫ్రంట్ నుంచి ఎంటర్ అయింది ఇటు నుంచే, దానికి బ్యాక్ సైడ్ మెట్లు ఉన్నాయి కాబట్టి మనం అటు నుంచి ఎంటర్ అయ్యాము. సో బందర్ రోడ్ చూస్తున్నారు, చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా క్లాస్ ఏరియా. నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.